Hi అండి, నమస్తే. Welcome back to Akshara Rushika channel. ఇవాటి video లో గోబీ 65ను టేస్టీగా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగానే ఇంట్లోనే ఈ గోబీ 65ను తయారు చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ను పెట్టుకోవాలి. దీనిలోకి 2 నుంచి 3 గ్లాసుల వరకు వాటర్ను యాడ్ చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ను శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. దీనిలోకి పావు టీ స్పూను సాల్ట్ను, పావు టీ స్పూను పసుపును వేసుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు కుక్ అవనివ్వాలి. మరి ఎక్కువగా కుక్ అవ్వకూడదు, సెమీ బాయిల్ అయితే సరిపోతుంది. ఈలోగా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండి, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. అలాగే దీనిలోకి పావు టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా ఉప్పును, 1 టీ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ను, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని ఇదంతా ఒకసారి చేత్తో కలుపుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. దీనిలోకి కలర్ కోసం ఇలా ఆరెంజ్ ఫుడ్ కలర్ను కొంచెం వేసుకొని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా 5 నిమిషాల తర్వాత మూతను తీసి క్యాలీఫ్లవర్ను చెక్ చేసి ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలు సెమీ బాయిల్ అయిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిలోకి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలను వేసుకొని పిండంతా ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ను పెట్టుకొని మనం రెడీ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను ఒక్కొక్కటిగా ఆయిల్లో స్లోగా డ్రాప్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటా ఇలా 2 సైడ్స్ టర్న్ చేసుకుంటా మంచి కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలిన క్యాలీఫ్లవర్ ముక్కలను కూడా ఈ విధంగా ఆయిల్లోకి డ్రాప్ చేసుకొని 2 సైడ్స్ టర్న్ చేసుకుంటా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే బౌల్లో అడుగున పిండి మిగులుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి పల్లీలను, కరివేపాకును, పచ్చిమిర్చిని, జీడిపప్పును వేసుకొని ఇదంతా ఒకసారి కలుపుకొని ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ టర్న్ చేసుకుంటా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం రెడీ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలను ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇలా ఫ్రై అయిన పల్లీలను ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే, ఎంతో క్రిస్పీగా టేస్టీగా gobi 65 రెడీ అయిపోయాయి. ఈ పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. అచ్చం రెస్టారెంట్ స్టైల్లో లాగానే ఇంట్లోనే ఇలా గోబీ 65ను మనం రెడీ చేసుకోవచ్చు. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు ఈ video నచ్చితే ప్లీజ్ like అండ్ subscribe చేసుకోండి. Thank you for watching.